Praise the lord. యెషయా గ్రంథము నలభై తొమ్మిదో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని చూసుకుందాం. అనుకూల సమయమందు నేను నీ మొరను ఆలకించి నీకు ఉత్తరమిచ్చితిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకుంటిని. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. మన దేవుడు ఆదుకునే దేవుడు, రక్షించే దేవుడు. శ్రమల్లో కష్టాల్లో మనల్ని ఒంటరిగా విడిచిపెట్టడు, కానీ ఆయన వచ్చి మనల్ని రక్షించే దేవుడుగా ఉన్నాడు. మనము ప్రార్థన చేసినప్పుడు, దేవునికి మొరపెట్టినప్పుడు, దేవా నీవే నా దిక్కు, నాకు సహాయం చేయి తండ్రి అని నీవు అడిగినట్లయితే అనుకూల సమయమందు దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. రక్షణ దినమందు ఆయన నిన్ను రక్షిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బ్రదర్, టైం అయిపోతుంది, చాలా ఇబ్బందులు ఎక్కువైపోయినాయి, శ్రమలు ఎక్కువైపోయినాయి, నేను మునిగిపోతున్నాను, ఇంకా నేను తేలలేకపోతున్నాను, ఆల్మోస్ట్ ఇంకా నా ఆపద నా మీద వచ్చేసింది అని అనేవాళ్ళు చాలా మంది ఉన్నారు. అనుకూల సమయంలో దేవుడు మన ప్రార్థన వింటాడు. సరైన సమయంలో దేవుడు జవాబు అనుగ్రహిస్తాడు. రక్షణ దినమందు ఆయన రక్షించే దేవుడుగా ఉన్నాడు, ఆదుకునే తండ్రిగా ఉన్నాడు. నీవు ప్రార్థన చేసే వ్యక్తిగా ఉండాలి. హల్లెలూయా. మన దేవుడు ప్రార్థనను ఆలకించే దేవుడు. నీవు ప్రార్థిస్తూనే ఉండాలి, ప్రార్థిస్తూనే ఉండాలి. తగిన సమయంలో దేవుడు నిన్ను ఆదుకుంటాడు. ఆ కష్టాలు నిన్నేమి చేయలేవు, ఆ ఇబ్బందులు నిన్నేమి చేయలేవు. అందులో నుంచి నీవు బయటపడతావు. ఒక మార్గాన్ని దేవుడు నీకు చూపిస్తాడు. నీవు పట్టుదల కలిగి ప్రార్థన చేసినట్లయితే తప్పకుండా ఆ సమస్యలో నుంచి బయటపడతావు. నీవే కాదు, మీ కొరకు నేను కూడా ప్రార్థన చేస్తాను. నా దేవుడు నిన్ను రక్షిస్తాడు. అప్పులు ఎక్కువైపోయి ఉండొచ్చు, అనారోగ్యం బట్టి ఇబ్బంది పడుతుండొచ్చు, ఫ్యామిలీలో గొడవలు అయి ఉండొచ్చు, మెంటల్ ప్రెషర్ ఎక్కువైపోయి ఉండొచ్చు, ఆఫీస్లో ఇబ్బంది, ఏమంటే కొంతమందికి డ్యూటీలు చేసి చేసి అండి విపరీతమైన అనారోగ్యం వస్తూ ఉంది కదండి. కొంతమంది నడుములు అంటు నొప్పి అంటున్నారు, మెడల నొప్పి అంటా ఉన్నారు, బాడీ వీక్ అయిపోయింది బ్రదర్ అని అంటా ఉన్నారు. బిజినెస్లో లాస్ని బట్టి మెంటల్ టెన్షన్ వస్తుంది, అనారోగ్యం వస్తుంది. దేవుడు నిన్ను ఆదుకుంటాడు. హల్లెలూయా. ఈ ప్రార్థన ద్వారా దేవుడు నిన్ను ఆదుకుంటాడు, నిన్ను పైకి లేవడతాడు. హల్లెలూయా. ఉన్నత స్థితిలో దేవుడు నిన్ను నిలబెడతాడు. మంచి ఆరోగ్యం నా దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న వారిని దర్శించండి. మంచి ఆరోగ్యం వారికి ఇవ్వండి. ఇప్పుడే ముట్టండి, ఇప్పుడే స్వస్థపరచండి. వారికి ఉన్న అప్పులన్నింటిలో నుంచి విడిపించి సమృద్ధి ఐశ్వర్యం వారికి అనుగ్రహించండి. రక్షణ మార్గంలో వారిని నడిపించండి. యేసయ్య మంచి దేవుడు, ప్రేమించే దేవుడు, రక్షించే దేవుడు అని వారు ఎరుగునట్లు సహాయం చేయమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను Elisha Abraham.